స్తోత్రం చేద్దాం. ఆయన కలిగిన అన్నిటి మీద యోసేపుని గొప్పవాడిగా పెట్టాడు. ఈయన విలువ ఎంత అందరు చెప్పాలి? ఇరవై తులాల వెండి అంత. కానీ ఇరవై తులాల విలువ అంత యోసేపు ఇప్పుడు ఏమైపోయాడు? విలువైన వాడిగా అయిపోయాడు. స్తోత్రం. మనం విలువ పెట్టి కొనబడ్డాము. యోసేపు విలువ ఇరవై తులాల వెండి అయితే నీ విలువ ఎంతో చెప్తాను. చెరసాల్లోకి వెళ్ళాడు యోసేపు. ఆ దేవుడు ఆ కలలు చెప్పే వరము యోసేపుకి ఇచ్చాడు. ఒక ఇద్దరు రాజు దగ్గర ఉండేటువంటి ఇద్దరు బంటు అదే చెరసాల్లోకి వచ్చారు. వాళ్ళిద్దరు కలలు కొన్నారు అనుకుంటుంటే యోసేపు ఆ కలల భావం చెప్పేశాడు. మూడు రోజుల్లో తిరిగి నీ ఉద్యోగం నీకు వస్తుంది అని ఒక అతనికి చెప్పాడు. ఇంకొక ఆయనతో చెప్పాడు, అదే మూడు రోజుల్లో నువ్వు ఉరి తీయబడతావు అని చెప్పాడు. యోసేపు చెప్పింది చెప్పినట్టు జరిగింది. చూడండి, యోసేపు ఎక్కడున్నాడు? చెరసాలలో. ఒకసారి విలువ పెరిగింది. పోతీఫరు ఇంట్లో గొప్పవాడైపోయాడు. ప్రస్తుతం ఆయన స్థితి ఏంటంటే చెరసాలలో పడవేయబడ్డాడు. ఇప్పుడున్న చెరసాల లాంటివి కాదు అమ్మా. ఇప్పుడున్న చెరసాలు మీరు చూస్తే షాక్ అవుతారు. నేను రెండు మూడు సార్లు చూసి వచ్చాను. అంటే లోపలికి వెళ్ళి అరెస్ట్ చేయలే, మళ్ళీ పాస్టర్ గారిని అరెస్ట్ చేశారని చెప్పుకోకండి. ఏమండి, ఆ చెరసాలకి వెళ్తే వాళ్ళ టైం టేబుల్ ఉందండి. గుడ్ అంట, చికెన్ అంట, ఒక ఆర్డర్ బై ఆర్డర్. అందుకే వీళ్ళు బాగా అచ్చలు గిచ్చలు చేసేసి ప్రశాంతంగా జిందాగి వాళ్ళ లోపల కాలు మీద కాలు వేసుకుని పండుకుంటా ఉంటారు. ఆడ ఎంత ఇదో తెలుసా అండి బిడ్డలారా. ఇక సమయంలో ఆ చెరసాలు ఎలాంటివంటే కట్టెలతో కట్టబడి ఉంటాయి, పైన నీళ్లు మీద పడతా ఉంటాయి, తడిసిపోవాలి. కూర్చోవడానికి కూడా సరైన అవకాశం ఉండదు. యోసేపు విలువ ఏమైపోయిందండి? ఇప్పుడు ఇరవై తులాల వెండి కంటే కూడా దిగిపోయింది. ఇప్పుడు ఈ విలువ లేదు. కారణం ఏంటి? తప్పు చేశాడా? లేదండి. అరెస్టు చేయబడ్డాడు, అన్యాయంగా అరెస్టు చేయబడ్డాడు. ఆ చెరసాలలో ఉన్నప్పుడు నన్ను చూచువాడు ఆయన్ని చూశాడు. స్తోత్రం చెప్దాం. మనల్ని చూసేవాడు ఎవరిని చూశాడు? ఆయన్ని చూశాడు. చూసి బిడ్డలారా, ఒకరోజు రాజు కల వచ్చింది. అర్థం కూడా చెప్పాలి. ఇది చాలా బాధ. ఆ దేశంలో ఎంతో మంది ప్రియులారా ఈయన చేత పోషింపబడే ఉన్నారు, జ్ఞానతత్వం కలిగిన వారు ఉన్నారు. ఎవరు చెప్పలేదు.
ఆయన ముఖము వికారమైంది. ఎవరో చెప్పారంట, ఎవరో కాదు, ఆ ఇద్దరిలో ఒకడు బతికాడు చూడండి. ఆయన చెప్పాడంట, అయ్యా అయ్యా అయ్యా, నాకు ఒక కల వచ్చింది. ఆ కలభావం సరసాలలో ఉన్న యోసేపు అనే వ్యక్తి చెప్పాడు. స్తోత్రం. నేను కొద్దిగా చెప్పేది జాగ్రత్త వినండి, మనం విలువైనటువంటి వారం అని చెబుతున్నాను, జాగ్రత్త వినండి పిల్లారా. ఆ మాట చెప్పగానే అప్పుడు వారికి గడ్డం పెరిగిపోయింది, బట్టలు చిరిగిపోయి ఉన్నాయి. ఇక రాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎట్లా ఉంటది? శుభ్రంగా అన్ని గడ్డం చేశారు, కొత్త కొత్త బట్టలు ఇచ్చారు. ఆయన తీసుకొని పోయి ఎక్కడి నుంచో పెట్టారు తెలుసా? రాజు ఎదుట. స్తోత్రం చెబుదాం బిడ్డలారా. చూడండి, క్రింద స్థితికి వెళ్ళిపోయిన యోసేపు ఒకరోజు విలువ పెరిగి ఆ విలువ నుంచి డౌన్ అయినటువంటి యోసేపుని దేవుడు ఇప్పుడు విలువ పెంచడం ప్రారంభించాడు. నీ జీవితంలో కూడా అంతే. కొన్నిసార్లు తరిగిపోతుంటుంది నీ యొక్క విలువ. కొన్నిసార్లు నీ జీవితంలో అనుకోని ఘట్టం నీ జీవితంలోకి ఎంటర్ అవుతుంది. అదే చివరని మీరు అనుకోకండి. యోసేపు ఇప్పుడు మళ్ళా భావం చెప్పాడు. స్తోత్రం. ఆయన విలువ ఏంటో తెలుసు. ఇప్పుడు రాజు అంటున్నాడు, భావం చెప్పావు యోసేపు, ఈ దేశానికి మన ఇద్దరికున్న తారతమ్యం ఏంటంటే, సింహాసనం మీద నేను కూర్చుంటా, నువ్వు కూర్చోవు అంతే. అంటే రాజుకున్న ప్రతి హక్కు, అధికారం బానిసవాడైనటువంటి సరసాల్లో మని మొగ్గిపోయినటువంటి యోసేపుకు వచ్చింది. స్తోత్రం చెబుదాం. నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటో తెలుసా అండి? విలువ పెంచగలిగిన దేవుడు మన దేవుడు. స్తోత్రం. ఎందుకో తెలుసా? మనం ఎవరమి? దేవుని చేతి, అందరు చెప్పాలి, దేవుని చేతి పనివారై ఉన్నాం. ఆయన మనల్ని చేశాడు. ఇంకొక చోట అంటాడు, యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వాక్యం చూస్తే,